మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Bollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతున్నటువంటి Varun Dhawan ప్రస్తుతం వరుస సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. అయితే తాజాగా నటుడు వరుణ్ ఇంట సంబరాలు జరుగుతున్నాయి. నటుడు Varun Dhawan తండ్రిగా ప్రమోట్ అయ్యారు. Varun Dhawan, నటాషా దలాల్ దంపతులకు పండంటి ఆడబిడ్డ Baby Girl జన్మించింది. సోమవారం నాడు మహాలక్ష్మి ఇంటికి వచ్చింది. ఇక ఈ విషయాన్ని Varun Dhawan తాజాగా సోషల్ మీడియాలో వేదికగా షేర్ చేశారు. ఈ విధంగా Varun Dhawan సోషల్ మీడియా వేదికగా తాను తండ్రి అయ్యాననే విషయాన్ని తెలియజేయడంతో ఇటు Bollywood సెలబ్రిటీలతో పాటు టాలీవుడ్ సెలబ్రిటీలు అందరూ కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇకపోతే ఈయనకి కుమార్తె జన్మించారు అనే విషయానికి తెలియడంతో సోషల్ మీడియా వేదికగా Samantha స్పందిస్తూ, ఇది అత్యంత శుభకరమైన వార్త, మీ ఇద్దరికీ కంగ్రాట్స్ అంటూ Samantha కామెంట్ పెట్టేసింది. Samantha మాత్రమే కాకుండా Bollywood సెలబ్రిటీలు అందరూ కూడా ఈయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇకపోతే Varun Dhawan ప్రస్తుతం Bollywood ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఇక ఈయన సినిమాల విషయానికి వస్తే Varun Dhawan ఎక్కువగా సౌత్ సినిమాలను రీమేక్ చేస్తుంటాడు. ఇక్కడి మాస్ మసాలా సినిమాలను అక్కడ రీమేక్ చేస్తుంటాడు. ఇకపోతే ఇటీవల Samantha తో కలిసి ఈయన సిటాడేల్ వెబ్ సిరీస్ లో కూడా నటించిన సంగతి తెలిసిందే. ఈ సిరీస్ త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.